వేదిక మీద ఉన్న ఆల్ ఇండియా అధ్యక్షులు, ఆల్ ట్రేడ్ యూనియన్ల అధ్యక్షులకు, అట్నే ఆల్ ట్రేడ్ యూనియన్ల రాష్ట్ర కార్మిక వర్గానికి, ఈ హాల్ని అలంకరించిన కార్మిక ఉద్యమ నేతలు, కార్మికులు, కర్షకులు, ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయే కార్మిక వర్గానికి ముందుగా ఖమ్మం జిల్లా ఐఎఫ్టియు కార్మిక తరపు కార్మిక సంఘం తరపున విప్లవాభివందనాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈ భారతదేశంలో ఒక నియంత పరిపాలన, ఒక నిరంకుశ నరమేధము జరుగుతూ ఉన్నది. రోజుకి వందలాది మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కార్మికుల హక్కులని కాలరాస్తూ ఉన్నారు. కార్మికులని కార్పొరేటు శక్తులకి కార్మికుల శ్రమని దారాదత్తం చేయడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం పూనుకున్నది. కార్మికుల కష్టాన్ని పెట్టుబడిదారి శక్తులకి ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు పెంచి, ఇందాక మన కామ్రేడ్స్ చెప్పినట్టుగా కార్మికులకి ఊరేస్తా ఉంది. ఈ కార్మిక లోకాన్ని కాపాడుకోవటానికి నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం శ్రీకాకుళం నగరంలో మేడే సృష్టించుకున్న కార్మికులు ఏ విధంగా అయితే పోరాటం చేశారో, ఏ విధంగా అయితే కార్మిక హక్కుల్ని సాధించుకున్నారో, ఏ విధంగా అయితే పెట్టుబడిదారీ వ్యవస్థని కూలదోయటానికి ముందుకొచ్చి వాళ్ళ ప్రాణాలు సైతం త్యాగం చేసిండ్రో, అట్లా మళ్ళీ భారతదేశ కార్మికులు ఒకటై పోరాడకపోతే మళ్ళీ నిరంకుశ పరిపాలన నరమేధంలో కార్మిక వర్గం అట్టడుక్కి దిగజారి ప్రాణాలు కోల్పోయి ఆకలి కేకలతో చచ్చిపోతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఐఎఫ్టియు కార్మిక సంఘ ప్రధాన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం శ్రీనివాస గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్ష వర్గం, వేదిక మీద ఉన్న వివిధ కార్మిక సంఘాల రాష్ట్ర బాధ్యులు, ఈ ఐక్య సదస్సుకు హాజరైనటువంటి కార్మిక సోదరులందరికీ భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు తెలంగాణ రాష్ట్ర సమితి తరఫున అభినందనలు తెలియజేస్తూ, మిత్రులారా, మే ఇరవైన మరోసారి సార్వత్రిక సమ్మెకు సన్నద్ధం కాబోతున్నాం. ఇరవై రెండవ దఫా జరిగినటువంటి సార్వత్రిక సమ్మెలో ఇరవై కోట్ల మంది లేదా ఇరవై ఐదు కోట్ల మంది పాల్గొన్నారని ఇంటెలిజెన్స్ నివేదికలు, కార్మిక సంఘాల నివేదికలు మన ముందు గతంలో వచ్చాయి. రేపు జరిగేటువంటి సమ్మెలో భారత కార్మిక వర్గంలో ఉన్నటువంటి యాభై కోట్ల మందిలో కనీసం ముప్పై కోట్ల మంది అయినా ఈ సమ్మెలో భాగస్వామ్యం చేయాల్సిన కనీస బాధ్యత కార్మిక సంఘాల మీద ఉంది అని చెప్పి ఆ లక్ష్య సాధనలో భాగంగానే ఇవాళ ఈ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కనుక రేపు జరిగేటువంటి సమ్మెలో ముప్పై కోట్ల మందిని మనం భాగస్వామ్యం చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. అయితే మే ఇరవై తారీఖున మనం సార్వత్రిక సమ్మెకు పిలుపువ్వడంలో రెండు అంశాలు ఇమిడి ఉన్నాయి. ఒకటి, ఈ దేశ పాలకవర్గానికి ఒక హెచ్చరిక ఉంది. ఏమిటి ఆ హెచ్చరిక? లేబర్ కోడ్స్ కనుక కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తే భారత కార్మిక వర్గం చూస్తూ ఊరుకోదు, దాన్ని ప్రతిఘటించి తీరుతుంది అనేటువంటి హెచ్చరిక ఈ పిలుపులో ఉంది. అదేవిధంగా భారత కార్మిక వర్గానికి ఒక పిలుపు ఉంది. ఏమిటి ఆ పిలుపు? లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి, ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణ చేసుకోవాలనేటువంటి, కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి, సామాజిక భద్రతని ఏర్పరచుకోవాలనేటువంటి డిమాండ్ల పరిష్కారం కోసం కార్మిక వర్గం ఐక్యంగా సంఘటితంగా వీధుల్లోకి రావాల్సినటువంటి కనీస బాధ్యత కార్మిక వర్గం మీద ఉంది అనేటువంటిది ఈ పిలుపు యొక్క సారాంశం. అంటే మే ఇరవై తారీఖున జరిగేటువంటి సార్వత్రిక సమ్మెలో మిత్రుడు సిఐటి రాష్ట్ర కార్యదర్శి ఎంఎస్ గారు వచ్చారు. వారిని వేదికకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానిస్తున్నాను. హెచ్చరిక ఏదైతే భారత దళారీ పాలక వర్గానికి మనం చేసిన హెచ్చరిక, అదేవిధంగా భారత కార్మిక వర్గానికి ఇచ్చిన పిలుపు, ఆ పిలుపు సా సాధికారత పొందాలంటే భారత కార్మిక వర్గం ఐక్యంగా వీధుల్లోకి రావాల్సిన అవసరము ఆసన్నమైందనేటువంటి విషయాన్ని ముందుగా మీకు తెలియజేస్తూ, లేబర్ కోడ్స్ అమల్లోకి వస్తే ఉండేటువంటి ఇబ్బందులు ఏంటి, కష్టాలేంటి, వాటి వల్ల కార్మిక వర్గం ఎదుర్కోబోయేటువంటి సమస్యలు ఏంటి అనేది నాకంటే ముందు మాట్లాడినటువంటి నాయకులు మీ ముందు ఉంచారు. నేను ఆ వివరాల్లోకి వెళ్లకుండా ఒక రెండు మూడు విషయాలు మాత్రమే మీ దృష్టికి నేను తీసుకొచ్చి నా ప్రసంగాన్ని నేను ముగిస్తాను. మిత్రులారా, లేబర్ కోడ్స్ రద్దుకు సంబంధించి దాదాపు లేదా లేబర్ కోడ్స్ రూపకల్పనకి దాదాపు ఐదు దశాబ్దాల కాల వ్యవధి ఉంది అనేటువంటిది మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఐదు దశాబ్దాలుగా దేశ పాలకవర్గం చేస్తున్నటువంటి కృషిలో భాగంగానే ఇవాళ అవి లేబర్ కోడ్స్ రూపుదిద్దుకున్నాయనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ లేబర్ కోడ్స్ రావడానికి ఉన్నటువంటి స్థితి ఏమిటి? దాదాపు పంతొమ్మిది వందల యాభై ఆరులో వచ్చిన తొలి పారిశ్రామిక తీర్మానం కావచ్చు, పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చిన రెండవ పారిశ్రామిక తీర్మానం కావచ్చు, పంతొమ్మిది వందల తొంభైలో వచ్చినటువంటి పారిశ్రామిక తీర్మానం కావచ్చు, ఈ మూడు దశల్లో వచ్చినటువంటి పారిశ్రామిక తీర్మానాలు పునాదిగా ఉన్నాయనేది మనం అర్థం చేసుకోవాలి. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే పంతొమ్మిది వందల యాభైవ దశకంలో భారత ప్రభుత్వం రూపొందించినటువంటి మిశ్రమ ఆర్థిక వ్యవస్థ ఏదైతే ఉందో ఆ మిశ్రమ ఆర్థిక వ్యవస్థ పునాది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఆ పునాది నుండే ఇవాళ మొత్తం ప్రభుత్వ రంగ పరిశ్రమలు ప్రైవేటీకరణ జరుగుతుంది. ఇవాళ కార్మిక చట్టాలు రద్దవుతున్నాయి, కార్మిక లేబర్ కోడ్స్ ముందుకు వస్తున్నాయి. అదేవిధంగా కనీస వేతనాలు అమలు జరగట్లేదు, సమాన పనికి సమాన వేతనము రావట్లేదు అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అందుకనే ఈ లేబర్ కోడ్స్ ని రద్దుకి మనము ప్రయత్నం చేయకపోతే రానున్న కాలంలో ఉండేటువంటి ఇబ్బందులు ఏంటో మనకి తెలుసు. ఆ ఇబ్బందుల్ని మనం ఎదుర్కోవాలంటే లేబర్ కోడ్స్ ని ముందుగా మనం రద్దు చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు ఈ లేబర్ కోడ్స్ రావడానికి పంతొమ్మిది వందల తొంభైలో రూపొందించిన పారిశ్రామిక తీర్మానం ప్రధాన పునాదిగా ఉందనేది మనం అర్థం చేసుకున్నప్పుడు ఈ పునాది ఆధారంగా స్వదేశీ బడా కార్పొరేట్ సంస్థలు, విదేశీ ఆర్థిక సంస్థలు ఏవైతే ఉన్నాయో, ద్రవ్య సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థల ఆర్థిక ప్రయోజనాల కోసం, వాళ్ళ వ్యాపార వాణిజ్య ప్రయోజనాల కోసం ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక చట్టాల్ని రద్దు చేయాల్సినటువంటి అవసరము ఈ దేశ పాలకవర్గానికి ఏర్పడింది. అందుకనే ఈ దేశంలో ఉన్నటువంటి బడా కార్పొరేట్ సంస్థలు వాళ్ళ విధా వాళ్ళ విధానాలు, వాళ్ళకు అనుకూలంగా విధానాలు రూపొందించబడి అమలు జరగాలంటే మరి పాలనా రంగంలో ఎవరు ఉంటే ఉపయోగపడుతుందని చెప్పి ఆలోచన చేసి రెండు వేల పద్నాలుగులో బీజేపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. నరేంద్ర మోడీ అధికారాన్ని చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా రెండు వేల పదిహేనులో మరి పారిశ్రామిక వివాదాలు కార్మిక నియమావళి అనేటువంటి చట్టాన్ని ఒక ముసాయిదాని రూపొందించాడు. అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక లేఖ రాశాడు. విదేశీ పెట్టుబడులు రావాలంటే, విదేశీ పరిశ్రమలు ఈ దేశంలోకి రావాలంటే, మన దేశం పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలంటే, ఈ దేశం ఆర్థికంగా అభివృద్ధి చెంది పురోగమించాలంటే మన దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం సంబంధించిన చట్టాలు చాలా సంక్లిష్టంగా ఉన్నాయి. కనుక ఈ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి ఆయన మా మాట్లాడుతూ ఆ లేఖ రాశాడు. ఆ లేఖ సారాంశం అది. దానికి అనుగుణంగా అనేక రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాయి. అందులో భాగంగానే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయి ప్రభుత్వం ఒక కమిటీ వేసింది, రవీంద్ర వర్మ అనేటువంటి. ఆ రవీంద్ర వర్మ అనేటువంటి వ్యక్తి ఎవరు అంటే డెబ్బై తొమ్మిది ఎనభై డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిది డెబ్బై ఎనిమిది కాలంలో మొరార్జీ దేశాయ్ మంత్రివర్గంలో జనసంఘ సభ్యుడు. ఆ జనసంఘే ఇవాళ బీజేపీ పార్టీగా అవతారం ఎత్తింది. ఆయన బీజేపీ నాయకుడు. ఆయన ఆధ్వర్యంలో కమిటీ వేస్తే ఆయన నివేదిక రెండు వేల సంవత్సరంలో ఇస్తే ఆ నివేదిక సారాంశం ఏంటంటే కార్మిక చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి ఆ నివేదిక చెప్పింది. ఆ నివేదిక అనుగుణంగానే ఆ తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోలేదు. కానీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం ఆ నివేదిక ఆధారంగా కసరత్తు ప్రారంభించింది. నాలుగు లేబర్ కోడ్స్ ని ముందుకు తీసుకొచ్చింది. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి రెండు వందల అరవై రకాల చట్టాలు, కేంద్ర పరిధిలో రాష్ట్ర పరిధిలో ఉన్న చట్టాన్ని మరి పరిగణలో తీసుకున్నప్పుడు కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి నలభై నాలుగు రకాల చట్టాల్లో ఇరవై ఇరవై తొమ్మిది రకాల చట్టాన్ని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చారు. ఈ లేబర్ కోడ్స్ రావటం వల్ల ఉండేటువంటి నష్టాలేంటి నరసరావు గారు చెప్పారు. ఏమిటి ఆ నష్టాలు? మౌలికంగా కార్మిక వర్గం సాధించుకున్న హక్కులు రద్దు కాబోతున్నాయి. ఏమిటి ఆ హక్కులు? ఎనిమిది గంటల పనిదినం రద్దు అవుతుంది, పన్నెండు గంటలు పది పదిహేను గంటల పనిదినం రాబోతుంది.
సమ్మె చేసే హక్కు రద్దు కాబోతుంది, సంఘం పెట్టుకునే హక్కు రద్దు కాబోతుంది. సామాజిక భద్రతకి ఇవాళ అడిగేటువంటి హక్కును కూడా మనం కోల్పోయే ప్రమాదం ఉంది. కనుక కార్మిక వర్గం సుదీర్ఘ పోరాటాల ఫలితంగా, ఉద్యమాల ఫలితంగా సాధించుకున్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కులు ఇవాళ రద్దయ్యేటువంటి ప్రమాదం వచ్చింది. అందుకనే ఈ హక్కుల్ని నిలబెట్టుకోవాలంటే, తిరిగి కార్మిక చట్టాలు, గతంలో ఉన్న చట్టాన్ని మనం నిలబెట్టుకోవాలంటే, ఈ లేబర్ కోడ్స్ రద్దు కావాలంటే, కనీస వేతనాలు అమలు జరగాలంటే, ఎందుకు కనీస వేతనాలు? ఇవాళ కనీస వేతనాల గురించి కార్మిక సంఘాలు కొత్తగా చెప్పింది కాదు, భారత రాజ్యాంగంలో రాయబడి ఉంది. సమాన పనికి సమాన వేతనం కూడా భారత రాజ్యాంగంలో రాయబడి ఉంది. మీ అందరికీ తెలుసు, భారత రాజ్యాంగంలో నాలుగో అధ్యాయంలో ఆదర్శ సూత్రాల్లో ముప్పై తొమ్మిది ఆర్టికల్ నుంచి నలభై ఐదు ఆర్టికల్ వరకు కార్మిక వర్గం యొక్క సంక్షేమం గురించి, కార్మిక వర్గం యొక్క మా సామాజిక భద్రత గురించి, మరి కార్మిక వర్గ కార్మిక వర్గం యొక్క మరి వాళ్ళ వేతనాల గురించి అందులో రాయబడి ఉంది. దాని ఆధారంగానే పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి రెండు వేల పదహారు అక్టోబర్ వరకు సుప్రీంకోర్టు, దాదాపు వివిధ రాష్ట్రాల హైకోర్టులు అరవై నాలుగు రకాల తీర్పులు ఇచ్చినాయి. సమాన పని సమాన వేతనం ఇవ్వాలని, కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి ఆ తీర్పులు వచ్చినాయి. అయినా ఆ తీర్పుల్ని ఈ దేశ పాలకవర్గం మొత్తం బుట్టదాఖలు చేసింది. అందుకనే ఆ తీర్పుల్ని అమలు చేయించుకోవాల్సిన బాధ్యత కార్మిక వర్గం మీద ఉంది. చట్టాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కార్మిక వర్గం మీద ఉంది. లేబర్ కోడ్స్ రద్దు చేయించుకోవాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉంది. అందుకనే ఇవాళ కార్మిక సంఘాలు రేపు సమ్మె పిలుపునిచ్చినాయంటే ఇది కార్మిక వర్గ ప్రయోజనాల కోసమే, కార్మిక వర్గ సంక్షేమం కోసమే, కార్మిక కార్మిక వర్గం యొక్క హక్కుల్ని పరిరక్షించడం కోసమే తప్ప కార్మిక సంఘాల ప్రయోజనాల కోసం కాదు అనేటువంటి విషయాన్ని మీ మీ దృష్టికి నేను తీసుకొస్తూ, ఈ సమ్మె విజయవంతం కావాలంటే ఇవాళ మొత్తం కూడా ఖమ్మం జిల్లాలో వివిధ విభాగాల్లో పనిచేసే కార్మిక వర్గం దగ్గరికి మనం వెళ్లాల్సి ఉంటుంది. క్షేత్రస్థాయిలో కార్మిక వర్గాన్ని చైతన్యవంతం చేయాల్సిన బాధ్యత, జాగృతం చేయాల్సిన బాధ్యత, వాళ్ళందరినీ ఉద్యమాల్లోకి పోరాటాల్లోకి తీసుకురావాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందనేటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ, ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు ఐక్యంగా రేపు జరిగేటువంటి సమ్మెను విజయవంతం చేయడానికి ఈ రాష్ట్రం, ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని విభాగాల్లో పనిచేసే కార్మిక వర్గాన్ని విధుల్లో తీసుకురావడానికి కావాల్సినటువంటి ఉద్యమ కార్యాచరణని రూపొందించుకోవాలని, రూపొందించుకుంటారని చెప్పి తెలియజేస్తూ.